వంశీ గారి సినీ ప్రయాణంలో ఆయన సినిమా మంచుపల్లకి గురించి ఆయన జ్ఞాపకాలను ఇంకొన్ని చూద్దామా? సబబుగా మాట్లాడుతున్నారు వీళ్ళు అనుకుంటూ ఆలోచిస్తున్న నాకు ఈ హైదరాబాదులోనే ఉండే ఆర్టిస్టు చంద్రగారు గుర్తుకు రావడంతో అతన్ని పట్టుకుందాం అన్నాను సత్యంగారితో. బాపుగారి తర్వాత మా గొప్పగా బొమ్మలేసే మనిషి సినిమాలకు చేశాడా మరి? అన్నారు గోపాలకృష్ణగారు. మా భూమి సినిమాకి చేసేనని చెప్పినట్టు గుర్తు అన్నాను. హైదరాబాదంతా కొట్టిన పిండైన చంద్రని ఆర్ట్ డైరెక్టర్గా అనుకోవడం నాకు బాగుంది వంశీ అన్నారు గోపాలకృష్ణగారు. మా కారు నారాయణగూడ దీపక్ థియేటర్ ఎదురుగా ఉన్న సందులోకి తిరిగిన వెంటనే కుడిపక్కనున్న పాత బిల్డింగ్ చూపిస్తా. రైటర్ గోపీచంద్ గారిల్లు అద్దిల్లనుకో అన్నారు సత్యంగారు. దాన్నే చూస్తున్నా నేను. అయితే అసమర్థుని జీవయాత్ర లాంటి గొప్ప నవల ఈ ఇంట్లో కూర్చుని రాశారా ఆయన అనుకున్నాను. ముందుకెళ్ళిన కారు ఎడంపక్క ఖాళీ స్థలంలో ఉన్న ఆ పాత ఇంటి ముందాగింది. ఏ మూడ్లో ఉన్నాడో టేబుల్ ముందు కూర్చుని బొమ్మలేస్తున్న చంద్ర మమ్మల్ని చూసిన వెంటనే చేతిలోని నిప్పు పక్కన పడేశాడు. స్నేహం అన్నా సిగరెట్ అన్నా ప్రాణమైన చంద్ర ఇంతా అంతా కానంత అల్లరి చేసేస్తుంటే వచ్చిన పని చెప్పాం. ఎగిరి గంతులెయ్యలేదుగానీ అంత పనీ చేస్తా. ఇదిగో వంశీ, చిన్ని వేషం కూడా వేస్తాను మరి అన్నాడు. వాళ్ళబ్బాయి చిన్నిగాడు స్టీలు కంచంలో టీ గ్లాసులు పెట్టుకొస్తేను ఓ గ్లాసు అందుకున్నాక కథ చెప్పి ఎలాంటి లొకేషన్లు కావాలో మాట్లాడుకుందామనుకుని సాయంత్రం రానా అన్నాను. ఎందుకు, వీళ్ళని పంపించేసి మనం కూర్చుందాం. అంతా అయ్యాక మీరు దిగిన ఆ సంజీవరెడ్డి నగర్లో నా బండి మీద దింపుతాను నిన్ను అన్నాడు. చాలాసేపు కూర్చుని వాళ్ళెళ్ళిపోయాక సుహాసిని ఇందులో హీరోయిన్ అంట తీయబోయే ఆ తమిళ సినిమా కథ చెప్పి మిగతా వివరాలు మాట్లాడాక అసలు నీకు డైరెక్టర్ ఛాన్స్ ఎలా వచ్చిందిరా వంశీ అన్నాడు చంద్ర. నవ్వేసిన నేను అదో కథ విని బొమ్మలేస్తానంటే చెబుతాను అంటా నవ్వాను. తను కూడా నవ్వి మరి చెప్పు అనేటప్పటికి మొదలెట్టాను. సీతాకోకచిలుక సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాక చాన్నాళ్లపాటు పని లేకుండా పోయిన నేను నాకు అలవాటైన ఏడిద నాగేశ్వరరావు గారింటికి, జ్యోతి మంత్రిలో ఎడిటర్ వేమూరి సత్యం గారింటికి వెళ్ళొస్తున్నాను. సరిగ్గా అదే టైంలో రాజమండ్రిలో గోదావరి చిట్ ఫండ్ కంపెనీ ఓనర్ అయిన ఎంఆర్ ప్రసాదరావు గారు సినిమా తీస్తానంటే దానికి ఎగ్జిక్యూటివ్గా కుదిరేది సత్యంగారు.
కమల్ హాసన్కి అన్నయ్య, సుహాసిని తండ్రి అయిన చారుహాసన్ గారి దగ్గర మేనేజర్గా పనిచేసిన వడివేలు అనే అతను సినిమా తీయాలనుకుంటున్నాను అంటే ఒక మంచి స్క్రిప్టు చేసి నా పేరెయ్యకండి అంటా దాన్నతనికిచ్చాడంట చారుహాసన్. అది చాలా నచ్చేసిన వడివేలు సుహాసిన్నే హీరోయిన్గా పెట్టి సినిమా తీశారు. పెద్ద హిట్టయిన ఆ సినిమా పేరు పాలయవన్న సొలై. ఆ సినిమాని తెలుగులో తీయడానికి రైట్స్ కొన్న ప్రసాదరావు ప్రొడక్షన్ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఏదైనా ఇల్లు అద్దెకి దొరుకుతుందేమోనని తిరుగుతున్నారు. ట్రస్టుపురంలో 32 సెకండ్ అయిన రోడ్డు అన్న నెంబరు గల ఈ ఇంటి మేడమీద ఏడిద నాగేశ్వరరావు గారుండేవారు. ఆ ఇంట్లో ఉన్నప్పుడే తీసిన శంకరాభరణం సినిమా తర్వాత కామదార్ నగర్లో ఎస్. పి. బాలసుబ్రహ్మణ్యం గారింటి అవతల 1,75,000 పెట్టి మంచి ఇల్లు కొనుక్కుని షిఫ్టవడంతో ఈ మేడమీద పోర్షన్ ఖాళీ అయ్యింది. ఆ ఇంటి గురించి చెప్పేటప్పటికి ఓనర్తో కొంచెం మాట్లాడి పెట్టు అన్నారు సత్యంగారు. ఆరవ తెలుగువాడైన ఆ ఇంటి ఓనర్ పేరు పుష్పాల సుందరబాబుతో ఇవ్వొచ్చు మావాళ్లేనండి అంటూ మాట్లాడి ఒప్పించాక అడ్వాన్స్ ఇచ్చి అందులోకి దిగిపోయారీళ్ళు. డైరెక్టర్ బాపుగారైతే బాగుంటది అన్నాను. మేమూ అదే అనుకుంటున్నాం అంటూ వెళ్ళి వారిని కలిశారు. కానీ డిస్క్రిప్షన్లో ఏదో తేడా రావడంతో బంగారంలాంటి బాపుగారు ఈ సినిమాకి డైరెక్టర్ కాకుండా పోయారు. తర్వాత జంధ్యాల గారి దగ్గరకెళ్లారు. మీరు కొత్తవాళ్ళు, డబ్బు సంచి పట్టుకుని నా వెనకాల తిరిగితే చాలు సినిమా తీసి పెడతాను అన్న టైప్లో ఏదో ఆయన అనేటప్పటికి సినిమా మేకింగ్లో మా ఇన్వాల్వ్ మెంట్ కూడా ఉంటుంది అనుకున్న వీళ్ళు ఆయన్ని వద్దనుకున్నారు. వేజెళ్ల సత్యనారాయణని కలిస్తే నా రెమ్యునరేషన్ ₹1,00,000 అన్నారు. వీళ్ళనుకున్న బడ్జెట్కి చాలా ఎక్కువ అమౌంట్ అది. దాంతో ఆయన్ని వద్దనుకున్నారు. ప్రసాదరావు, వేమూరి సత్యంగారు ఆఫీసులో కూర్చుని మరి డైరెక్టర్ ఎవరా అనేసి తెగ ఆపసోపాలు పడిపోతుంటే వాళ్ళ మధ్యలోకి దూరిన నేను నాలాగా ఎందరో కుక్కకాటుకు చెప్పుదెబ్బ అన్న రెండు సినిమాలు చూశాను. కొంచెం కె. బాలచంద్రరావు గారి టచ్తో చాలా బాగున్నాయి. వాటి డైరెక్టర్ ఈరంకి శర్మ. మీ సినిమాకాయన బాగుంటారనిపిస్తుంది అన్నాను. భలే చెప్పావ్ అంటా నన్ను మెచ్చేసుకుని మర్నాడు తెల్లారాక మైలాపూర్లో ఉన్న ఆ శర్మగారింటికెళ్లారు. ప్రపోజల్ విన్న ఆ శర్మగారు నాకు సెంటిమెంట్స్ చాలా ఎక్కువ. ఇవాళ మంగళవారం. రేపు మాట్లాడుకుందాంగానీ ఎక్కడ మీ ప్రొడక్షన్ ఆఫీసు అంటూ చెప్పేసి బయల్దేరారీళ్ళు. వీళ్ళకి శ్రేయోభిలాషైన ఒక ప్రొడ్యూసర్ గారికిది తెలిసింది. అర్జెంటుగా కారేసుకొచ్చినాయన అసలు మీకీ ఐడియా ఇచ్చినోడెవడోగానీ ఆ డైరెక్టర్తో వర్కవుట్ కాదు అన్న టైపులో మాట్లాడి వెళ్ళేటప్పటికి చాలా డల్లయిపోయారాళ్ళు. మర్నాడా ఈరంకి శర్మగారింటికెళ్ళలేదు. రాహుకాలం తర్వాత వస్తానన్న నిర్మాతలు ఎంతకీ రాకపోయేటప్పటికి ఆటో వేసుకుని ఈ ఆఫీసుకొచ్చేసిన శర్మగారు గేటుకేసున్న పెద్ద ఇత్తడి గోద్రెజ్ తాళం కప్ప చూశాక ఎదురుగుండా ఉన్న నిద్రగన్నేరు చెట్టు నీడలో చాలాసేపు వెయిట్ చేసి తిరిగి వెళ్ళిపోయారు. డైరెక్టర్ ఫైనలైజవ్వడం లేదని తెగ ఇదైపోతున్న ప్రసాదరావుగారు రాత్రుళ్ళు ప్రాబ్లమ్స్ ని నాతో పాలు పంచుకుంటూ ఎవరన్నా డైరెక్టర్ పేరు చెప్పవయ్యా వంశీ అన్నారు. మొన్న అనుభవానికి చాలా ఇన్సల్టయిపోయిన నేను చెప్పనుగాక చెప్పనన్నాను. 13వ తారీఖు ఆ వేళ. ఆ పొద్దుట 120 రూపాయలకి మేం అద్దెకుంటున్న ఆ కటకటాల ఇంటి పోర్షన్ దగ్గరికి ఆటోలో వచ్చిన వేటూరి సత్యంగారు డైరెక్టర్ ఫైనలైజయిపోయాడయ్యా వంశీ అన్నారు. అనుకున్నాను ఈ చిరాకులో ఎవడో ఒకడ్ని చేసి పారేసుకుంటారని. ఎవరు? అన్నాను. నవ్వేసిన సత్యంగారు నువ్వే అన్నారు. షాకై మా కటకటాల మీద పడ్డ నేను భలేవారే నేను డైరెక్టరేంటండీ అన్నాను. ఈ న్యూస్ చెబితే ఎగిరి గంతెయ్యాల్సింది పోయి ఇదేంటయ్యా అన్నారు. 30 ఏళ్ళు వచ్చేదాకా నేను డైరెక్టర్ అవ్వను సత్యంగారూ అన్నాను. ఇప్పుడు నీ వయసెంత? అడిగారు సత్యంగారు. 22ో 23ో. 30 ఏళ్లదాకా ఎందుకు? నా దృష్టిలో సినిమా డైరెక్టరంటే మాటలు కాదు. చాలా నేర్చుకోవాలి. చాలా విషయాల మీద చాలా అవగాహన కావాలి. ముఖ్యంగా వరల్డ్ ఫిల్మ్ మీద. ఏం తెలుసుకుంటావ్ ఆ వరల్డ్ ఫిల్మ్ చూసి? ఏంటంటారేంటి? డేవిడ్ లీన్ ఫిల్మోగ్రఫీ మొత్తం చూడ్లేదింకా. విక్టోరియో డెసికా సినిమాలు కూడా. ఇంకా Paul Cox, Tarkovsky, Milka Kaurismäki, Michael Zazovsky వీళ్ళందరి సినిమాలు ఓవు చేసుకోకుండా డైరెక్టర్నంట దిగడమేంటండీ? నేను మాట్లాడిందంతా విన్న సత్యంగారు డైరెక్టర్ల లిస్టు చెప్పదే చెప్పేవుగానీ ఆఫీసుకెళ్దాం రా అంటే వెళ్ళాను. నువ్వు అర్థం చేసుకున్నదీ, నేర్చుకున్నదీ చాలుగానీ అంటూ మొదలెట్టి ఎడాపెడా వాయించేసిన ఆ వేటూరి సత్యంగారు ఈ సినిమాకి నువ్వు డైరెక్టరువి అంతే అనేశారు. నాకు నీ మీద నమ్మకం లేవయ్యా అన్నారు ప్రసాదరావుగారు. గజిబిజిగా ఉన్న నేను ఇంటికెళ్ళి కాసేపు పడుకుని లేచాను. ఏమీ తోయడం లేదు. లైబ్రరీలోంచి చేతికందిన పుస్తకం తీసి చూస్తే అసమర్థుని జీవయాత్ర. ఎందుకు అన్న ప్రశ్న నేర్పిన వాళ్ళ నాన్నగారికి అంకితం ఇచ్చారు రచయిత. ఇంకో పుస్తకం తీసి చూస్తే నేను అన్న అంశం మీద మాట్లాడే నాకిష్టమైన మా రమణమహర్షి జీవిత చరిత్ర. దాన్ని పక్కన పడేసి అటూ ఇటూ తిరుగుతుంటే ఏడుస్తున్న మా పిల్లని ఎత్తుకోమంది మా ఆవిడ. అసలే గజిబిజిగా ఉండే నా మనసు మరింత గజిబిజిగా తయారైంది. ఆఫీసు మెట్లెక్కుతుంటే చూస్తున్న ఆంధ్రజ్యోతి పేపర్ నాకిచ్చారు ప్రసాదరావుగారు. న్యూస్ వచ్చేసింది. నా ఫోటో కూడా వేశారు.
అప్పుడే లోపల నుంచి వచ్చిన సత్యంగారు మనం చేస్తున్న ఈ సినిమా తమిళంలో సూపర్ హిట్ కాబట్టి ఆ చంద్రశేఖరన్ వేసిన హీరో వేషం కోసం మనకి కావలసిన ప్రొడ్యూసర్ క్రాంతికుమార్ గారు చిరంజీవి గారికి సినిమా గురించి చెబితే చేస్తానన్నారు గానీ ఫిబ్రవరిలో 13 రోజులే ఖాళీగా ఉన్నాయంట. ఇందాకే చెప్పారు అరవింద్ గారు అన్నారు సత్యంగారు. మరి డైలాగ్ రైటర్ ఎవరనుకుంటున్నావయ్యా? నువ్వే రాస్తావా అన్నారు ప్రసాదరావు. నేను రాయనండి, యండమూరి వీరేంద్రనాథ్ అయితే బాగుంటుందనుకుంటున్నాను అన్నాను. అవును, ఆయనకి కమర్షియల్ సినిమాకి రాయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి బావుంటుంది అన్న సత్యంగారు వెంటనే ఆయనకి ఫోన్ చేసేసి ఐదో రోజు పొద్దుట ఫ్లైట్లో ఇక్కడికొచ్చేలా ఏర్పాటు చేసేశారు. వచ్చారు వీరేంద్రనాథ్. హోటల్ రూమ్ అక్కర్లేదు, మీ ఆఫీసులోనే ఉంటానన్న వీరేంద్రనాథ్ ప్రవర్తనని మెచ్చుకుంటూ చాలా పొగుడుతున్నారు ప్రసాదరావు గారు. ఆ సాయంత్రం అలా వాకింగ్ కెళ్దాం రమ్మంటే వెళ్ళానా వీరేంద్రనాథ్ కూడా. మా ఆఫీస్ వీధిలోనే ఉన్న కొడవటి గంటి కుటుంబరావు గారిల్లు దాటుతున్నప్పుడు ఈ సినిమాకి టైటిల్ ఏమన్నా అనుకున్నారా గురూ అన్నారు వీరేంద్రనాథ్. లేదండి, హీరోయిన్ పేరు గీత కాబట్టి మా మంచి గీతకి మల్లెపూదండ అన్న టైటిల్ బాగుంటుంది అంటున్నారు సత్యంగారు అన్నాను. అక్కడి నుంచి ముందున్న ప్లే గ్రౌండ్ దాకా వెళ్ళాక నాకో టైటిల్ అనిపిస్తుంది గురూ అన్నారు వీరేంద్రనాథ్. ఏంటి? నీ మొదటి నవల పేరు మంచుపల్లకి కదా? అవును. అదే టైటిల్ నీ మొదటి సినిమాకి పెడితే బాగుంటుంది అన్నారు. ఈ ఐడియా అందరికీ నచ్చడంతో అదే పెట్టాం. నేను తీయబోయే సినిమా పేరు మంచుపల్లకి. ఆ తర్వాత చారుహాసన్ గారితో మాట్లాడి ఒరిజినల్ వెర్షన్లో చేసిన సుహాసినినే దీంట్లో కూడా పెట్టాము. పెళ్లి బట్టల్లో ఆఫీసుకొచ్చిన రాజేంద్రప్రసాద్కో మెయిన్ వేషం. నీకు హెల్ప్గా ఉంటూ ధైర్యం చెప్పడానికి ఒక సీనియర్ అసోసియేట్ని పెట్టానయ్యా అంటా వచ్చిన సత్యంగారితో నాకో సాయం చెయ్యాలండి అన్నాను. ఏంటి అన్నారు. ఒకరోజు షూటింగ్కి కావలసిన ఏర్పాట్లు చేయండి, అది నాకు రిహార్సల్ అన్నాను. ఎటో చూసి కాసేపు కళ్ళు మూసుకున్న సత్యంగారు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఆఫీసులోనే షూటు. సత్యంగారికి ఫ్రెండూ, ఆర్టిస్టు అయిన ఇండియన్ ఆయిల్ ప్రసాద్ గారు, ఒక లేడీ జూనియర్ ఆర్టిస్టు యాక్ట్ చేస్తున్నారు. అందరికంటే ఎక్కువ సందడి సత్యంగారు పెట్టిన ఆ సీనియర్ అసోసియేట్ డైరెక్టర్ది. నన్నో పక్కన నిలబెట్టి చాలా హడావిడి చేస్తున్న అతన్ని చూస్తుంటే రాత్రి అనుకుని వచ్చిన పనులన్నీ మర్చిపోతున్నాను. మిగతా భాగాన్ని మళ్ళీ ఎపిసోడ్లో చెప్పుకుందాము. వంశీ గారి జ్ఞాపకాలని నా మాటల్లో వింటున్న మీకు ధన్యవాదాలు. ఆయన జ్ఞాపకాలని మరిన్ని ఎపిసోడ్లో తెలుసుకుందాము. మీకు ఈ శీర్షిక కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.